చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు 2025-26 నూతన విద్యా సంవత్సరానికి ఘనంగా స్వాగతం పలికాయి. ఈ సందర్భంగా కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని విద్యార్థులకు ప్రభుత్వం ఉచితంగా అందజేసిన పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, బ్యాగు, ఇతరత విద్యా సామాగ్రిని పాఠశాల కమిటీ చైర్మన్ హెచ్ఎస్ అష్రఫ్ అలీ చేతుల మీదుగా అందజేసినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీవాణి అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యంతో మధ్యాహ్న భోజనం పథకాన్ని ఈరోజు ఘనంగా ప్రారంభించినట్లు ఆమె ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నూర్ బాషా, ఉపాధ్యాయులు రఫీ, హయాత్ బాషా, రహమత్ బాషా, గుర్రయ్య, రేణుకాదేవి, ప్రకాష్, రాజశేఖర్ మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.